తల్లిదండ్రులందు దారిద్రయుతులందు నమ్మిన నిరుపేద నరులయందు ప్రభువులందు దూడ భయభక్తుల మరినా ఇహము పరము గలుగు వెసగ సత్యము సిద్ధా. తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా గుర్తించాలి. వారి యందు భక్తితో గౌరవ భావాలు కలిగి ఉండాలి. పేదవారి యందు జాలి కరుణ చూపించాలి. చేతనైన సహాయము వారికి చేస్తూ ఉండాలి. నిన్ను నమ్మిన వారితో స్నేహంగా ఉండాలి. మోసము చేయకు, నష్టము కలిగించకు. ప్రభుత్వ అధికారుల యందు నీ యజమాని యందు భక్తి ఉండాలి, భయము ఉండాలి. అప్పుడు ఇహలోకములోని సంసారములో సుఖశాంతులతో ఉండగలుగుతావు. దైవ మార్గంలో నడుస్తూ దైవానుగ్రహాన్ని పొందగలుగుతావు.